ఈరోజు తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగానే మాట్లాడారు. ఆయన చెప్పాల్సినవి చెప్పారు. తన ఆలోచన ఏంటి, తమ వాళ్ళల్లో ఉన్న లోపాలు ఏంటి, ఏం దిద్దుకోవాలి, ఒక నెల రోజుల పాటు పథకాలు వీటిని గురించి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి ప్రచారం చేయమన్నారు. ఇవన్నీ ఎలాగైనా ఏ అధికార పార్టీ అయినా చేస్తూ ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇంటింటికి అని ఇట్లాంటివి చేశారు కదా. ఇంకా తెలుగుదేశం ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఇక్కడ ఒక అంశం ఉంది. సుపరిపాలనలో తొలి అడుగు, తొలి ఏడాది కాదు, ఒక 5 సంవత్సరాల గ్యాప్ పక్కన పెడితే, విరామం మినహాయిస్తే చంద్రబాబు నాయుడికి ఇది 15 ఏళ్ళు, 15వ ఏట పాలన. మిగతా వాళ్ళలాగా మొదటిసారి అనే అవకాశం లేదు. తెలుగుదేశం విధానాలు వాటి ప్రభావం ఇప్పటికి కూడా ఉంటుంది. లోకేష్ను ముఖ్యమంత్రిని చేయడానికి సాక్షాత్తు మోదీ కూడా ఒప్పుకున్నారని నిన్న కథనాలు వస్తున్నాయి కదా, మనం గతంలో చెప్పుకున్నదే. అప్పుడు లోకేష్ వస్తే ఆ మాట అన్నా కొంచెం దానికి అర్థం ఉంటుంది. ఓకే. ఇంకా రెండోది, గతంలో విధ్వంస పాలన, పట్టాలు ఎక్కించడం అది చెప్పారు. పోలవరం ఎప్పుడు పూర్తి అవుతుంది, అమరావతి ఎప్పుడు అవుతుంది, ఇవి చెప్పారు. టైం లైన్ ఇచ్చారు, చూడొచ్చు. గతంలో కూడా విన్నాం, జరగలేదు, ఇప్పుడు జరుగుతుందని మనం కోరుకోవచ్చు. కానీ 2-3 విషయాలు రాజకీయంగా, ఒకటి, ఎమ్మెల్యేల గురించి పదే పదే అసంతృప్తి వ్యక్తం చేస్తూ మాట్లాడటం. ఇప్పుడు ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు పార్టీలో అనుయాయులు టికెట్ ఇస్తేనే అవుతారు నిజమే. కానీ ఒకసారి ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన తర్వాత వాళ్ళు విస్తార ప్రజానీకానికి కూడా ప్రతినిధులు అన్న విషయం రాజకీయ పార్టీల నాయకులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కూడా గుర్తుపెట్టుకోవద్దు. వాళ్ళకేం గౌరవం ఉండదా? పదే పదే ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ప్రభుత్వం మీద అనుకూలత, స్థానిక ఎమ్మెల్యేల మీద అసంతృప్తి అనేవాళ్ళు. ఇప్పుడు కూడా దాదాపు ఉదాహరణకి ఈరోజు సమావేశానికి 15 మంది ఎమ్మెల్యేలు రాలేదు, వాళ్ళ మీద చంద్రబాబు చాలా కోపంగా ఉన్నారు. Same scene repeat. ఇంకొక కొంతమందితో నేను మాట్లాడాను, వాళ్ళకి ఆగ్రహం, మీరంతా సరిగ్గా చేయకపోతే మేము నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని ఆయన చెప్తున్నారు. అంటే మీకు టికెట్ ఇవ్వం, మీరు మాజీలు అయిపోతారు, మాజీలు అయిపోతారనే మాట కూడా వాడుతూ ఉన్నారు. ఎందుకు ఇంత తీవ్రమైన పదాలు వాడుతున్నారు? శాసనసభ్యులకు కూడా తగినటువంటి స్థానం, తగిన పాత్ర, గౌరవం ఉంటాయి కదా, ప్రజాస్వామ్యంలో ఉండాలి కదా. వాళ్ళందరూ బలపరిస్తేనే కదా ప్రభుత్వాలు. అంటే అంతకంతకు కూడా ఈ పాలన అనేది సీఎంఓలు పిఎంఓలో కేంద్రీకృతం అవుతున్న కొద్దీ ప్రజాప్రతినిధుల పట్ల ఉండాల్సిన స్థానం, గౌరవం తగ్గుతున్నాయేమో అని అనిపిస్తుంది. సీనియర్ నాయకుడు, నాలుగోసారి ముఖ్యమంత్రి కాబట్టి హెచ్చరికలు చేయొచ్చు, ఆయన ఏం చెప్పినా మంచి కోసమని వాళ్ళు అనుకోవచ్చు, అదంతా ఓకే. కానీ ఒక రాజ్యాంగబద్ధంగా వాళ్ళ పార్టీ నిబంధనావళి ప్రకారమే అంతర్గత సమావేశం జరిగినప్పటికీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలే కదా. పదే పదే ఏడాది కాకముందు నుంచి మీరే అసంతృప్తి ఉందని ఒప్పుకుంటుంటే ఇప్పుడు సర్వేలు వీటన్నిటిలో వచ్చింది. పోనీ ఫలానా అంశాల్లో దిద్దుకోవాలని చెప్తారా? అది కాదు, మళ్ళీ మేమే చెప్తాము అది కూడా. ఇంకొకటి, యువ నాయకత్వము తీసుకునే మార్పులకు బద్దులై ఉండాలి, ఇట్లాంటివి. దానికి ఆయన ఇచ్చిన కుటుంబాలు ఉండాలని, కుటుంబాల వారీగా పార్టీలు ఎందుకు? ఇప్పుడు ప్రాంతీయ పార్టీల్లో కుటుంబ పాలనలు, కుటుంబాలనే విమర్శలు ఎక్కువగా ఉంటే చంద్రబాబు నాయుడు పని కట్టుకొని కుటుంబాల వారీగా ఉండాలి, కుటుంబాలను ప్రోత్సహించాలి, కుటుంబాల అనుబంధాలు ఇవి ఎందుకు చెప్తున్నారు? ఒక కుటుంబంలో వాళ్ళంతా వరుసగా ఉండొచ్చు. నేను కూడా మా కుటుంబం వామపక్ష రాజకీయాల్లో ఉంది, అది ఆయా కుటుంబాలు వాటిని బట్టి నిర్ణయించుకుంటాయి. కానీ పార్టీలు పాలన కుటుంబాల పరంగా చెప్పటం, దానికైతే రామ్మోహన్ నాయుడిని మళ్ళీ ఈ మధ్య ప్రతి చోట ఆయన రామ్మోహన్ నాయుడిని కూడా చెప్తున్నారు. ఓకే, నాకేమీ కొంతమంది అంటున్నట్టుగా తేడాలు చెప్పాలని లేదు, కానీ అచ్చెన్నాయుడు ఏమయ్యాడు? మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి, అలాగే శాసనసభలో ఉండి ఇవన్నీ చేసింది అచ్చెన్నాయుడే కదా. ఆయన కూడా ఎర్రన్నాయుడికి సోదరుడే కదా. అంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు యువ నాయకులను, లోకేష్ కంటే చిన్నవాళ్ళని మటుకే ఆయన ప్రోత్సహిస్తున్నారు అన్నది ఆ పార్టీలో ఒక అంతర్గత అభిప్రాయం బలమైంది. నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నా అంతే, తప్పేం లేదు, యువ నాయకుడిని చేసుకోవచ్చు. అక్కడ మోదీ స్వయంగా చెప్పేశారు, విశాఖపట్నంలో బహిరంగంగా పొగిడారు. పవన్ కళ్యాణ్ కూడా ఆయన దగ్గర కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నారు. ఒకవేళ ఉండకపోతే నాగబాబు ఉంటాడు, ప్రభుత్వంలో అయితే కొనసాగుతారు కదా. బీజేపీ ఎలా ఉంటుందన్నది రేపు అధ్యక్ష ఎన్నిక వీటితో కొంత తేలుతుంది, దాన్ని బట్టి ఏం మారదు. కానీ అచ్చెన్నాయుడు కావచ్చు, ఇంకో సీనియర్ నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ గురించి ఎందుకు అసలు ప్రస్తావన కూడా రావట్లేదు పదే పదే. అప్పుడప్పుడు వాళ్ళకున్న అక్షింతలు ఇవి పడుతున్నాయి. కాబట్టి ఆలోచన ధోరణిలో, ఆదేశాలు ఇస్తున్న తీరులో, పాలనాపరమైన వ్యవహారాల్లో కూడా కొంచెం సమతుల్యత లోపిస్తున్నది అన్న అభిప్రాయం. అంటే విధానపరమైన తప్పులు, కార్పొరేట్ అనుకూలత అవి పక్కన పెడదాం, అంతర్గత అంశాల్లో ఇప్పుడు ఏడాది పాలన తర్వాత ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన విషయం ఒక్కటి కూడా లేదా?
చాలా ప్రతిపక్షాలు వరుసగా పెట్టాయి కదా. ఎవరో పొద్దున్న చెప్తున్నారు రీకాల్ the manifesto అంటే ఇది రాజ్యాంగ విరుద్ధం అసలు అని. రాజ్యాంగ విరుద్ధం ఎట్లా, మీరు చేయాల్సింది చేయలేదని ప్రతిపక్షాలు ఎప్పుడైనా విమర్శిస్తాయి కదా, ఏ ప్రతిపక్షాలైనా. సిపిఎం శ్రీనివాసరావు విమర్శించారు, సిపిఐ రామకృష్ణ, కాంగ్రెస్ షర్మిల, అందరూ అంటున్నారు కదా ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు. కాబట్టి ఒకటి విధానపరమైన మార్పులు చేసుకోవటం, రెండవది పార్టీలో ఎమ్మెల్యేలు వివిధ స్థాయిలో వాళ్ళు సీనియర్లు వాళ్ళ యొక్క సముచిత స్థానాన్ని గౌరవించటం అన్నది మట్టుకు కొంచెం వెనకబట్టు పడుతున్నది. ఒక విధంగా పదే పదే మందలింపులు, పదే పదే హెచ్చరికలు, అసలు ఈ సర్వేలలో కూడా కొంచెం మా అంతర్గత ప్రభావం ఉందని కొంతమంది అంటున్నారు. ఇవన్నీ మరి ఎందుకు అంటే పార్టీని ఏదో సిద్ధం చేయడానికే చంద్రబాబు ఇలా చేస్తున్నారు. ఇంకొకటి, ఎప్పుడు గతంలో చేసినవి చెప్పినవి వాళ్ళు చెప్తే చాలా ఇదిగా ఉంటుంది, కానీ పదెప్పుడు విశాఖపట్నం లాభాల బాట పట్టించాం, అతిశయోక్తి. విశాఖ ఇప్పటికి కూడా ఒక 2 విభాగాలు ప్రైవేటీకరణకు పిలిపిస్తున్నారు వాళ్ళు. నేను రేపు అది విడిగా మాట్లాడతాను. కాబట్టి వార్షికోత్సవం చేసుకోవటము, ప్రజల దగ్గరికి వెళ్ళటం మంచిదే, కానీ నిజమైన ఆత్మ విమర్శ లేకుండా, రెండవది అంతర్గతంగా నలుగురిని నిజంగా కలుపుకొని పోకుండా just leader and followers, leader 1 leader 2 followers అనే పద్ధతే కనుక వస్తే తెలుగుదేశం యొక్క స్వభావానికి ఎలా ఉంటుంది అన్నది కూడా ఆలోచించాలి. ఇంకా మూడోది కుటుంబం కుటుంబం అని చెప్తూ ఉంటే కుటుంబాల్లో మళ్ళీ ఎవరిని ఎంపిక చేస్తారు? కుటుంబాల వారీగా చెప్పాల్సి వస్తే ఇంకా చాలా విషయాలు నేను ఇప్పుడు కుటుంబాలు పదవుల గురించి ఇప్పుడు నా అంశం కాదు, కానీ అంతర్గత ప్రజాస్వామ్యం, అందరినీ కలుపుకుపోవటం, సీనియర్ల గౌరవం, ఈ విషయంలో మటుకు చంద్రబాబు మీద తెలుగుదేశం నాయకత్వం అనుసరిస్తున్న పద్ధతి మీద అసంతృప్తి ఉంది, రాజకీయ పాలనా విమర్శలు కాకుండా.